Hi friends, మీరు చూసిన GK sheep and dairy farming. కొద్దిగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్తో లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి సిగ్మా నామాలు పుట్టాలన్నమాట. హెవీ సైజ్ది కొంచెం. ఇది వచ్చి మనకి ఆరు పళ్ళతో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, పైన బరిగి కానీ లైట్గా ఉంది కొంచెం, ఫుల్ వైట్, బ్యాక్ సైడ్ కానీ ఫుల్ బ్లాక్ అన్నమాట. చూస్తున్నారు కదా, కొమ్ము వాటం కూడా బాగుంది. ఇది వచ్చి మన అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు అనమాట. ఇది మనకు అడ్రస్ వచ్చి ఇది వచ్చి తెలంగాణ స్టేట్, జగిత్యాల జిల్లా, మెట్టపల్లి మండలం, బండలింగాపురం గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, మీరు కూడా మీ జీవాలు మన ఛానల్ పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాల వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm దాని నెంబర్ ఉండదు అనమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్ మీ వీడియో అప్లోడ్ చేద్దాం. మీరు తీసేటప్పుడు కూడా వీడియోని ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలి, పెట్టి పంపిస్తున్నారు మనకు వీడియోస్ కూడా. ఫోన్ అడ్డంగా పెట్టి 2 మినిట్స్ అయినా తీయాలన్నమాట వీడియో వచ్చి. మనకి ఏ జీవం అయితే అమ్మాలనుకుంటున్నారు దాన్ని క్లారిటీగా చూపిస్తే చూసేవాళ్ళు కొంచెం ఎక్కువ త్వరగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట తీసుకోవడానికైనా. అందుకే ఏ జీవం అయితే అమ్మాలనుకుంటున్నారు దాన్ని క్లారిటీగా చూపించండి. ఓకే, దీని ధర వచ్చి మనకి 40,000 చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చి మనకి 40,000 చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇది వచ్చి కొంచెం తక్కువ ధరకే వస్తున్నట్టు అనుకోవచ్చు, కొంచెం ఇంచుమించు. పోతు దగ్గరికి వెళ్ళి చూడండి, మీకు ఓకే అంటేనే చూడండి. పోతే అయితే కొద్దిగా యాక్టివ్గా బాగుంది, ఫుల్ హెల్తీగానే ఉంది. చూస్తున్నారు కదా ఆల్రెడీ. కొంచెం కొద్దిపాటిగా అయితే బేరం ఉంటుందని చెప్పడం జరిగింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, తెలంగాణ స్టేట్, జగిత్యాల జిల్లా, మెట్టపల్లి మండలం, బండలింగపురం గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Okay, thank you.